అక్కడంతా కోలాహలంగా ఉంది. అక్కడున్న వారందరూ విమానంలో తిరిగి వచ్చిన తమ వారి కోసం వచ్చిన వారని ఇట్టే గ్రహించాడు నీల్షా. లోపలికి ఎవరినీ వెళ్ళనివ్వకుండా బయట ఆపేస్తున్నారు. అన్నపూర్ణమ్మను అక్కడ ఒకచోట కూర్చోబెట్టి అక్కడున్న అధికారులతో మాట్లాడడానికి ప్రయత్నించసాగాడు. ముప్పై సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చిన తమ తమ వారిని చూడనివ్వకుండా ఎందుకు ఆపేస్తున్నారో తెలుసుకోవాలని నీల్షా ఒక అధికారితో తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. ఆ అధికారి చెప్పిన సమాధానం నీల్షాను నిశ్చేష్టుడిని చేసింది. నివ్వెరపోయి నిలబడి ఉన్న నీల్షా భుజం తట్టి ముందుకు వెళ్ళిపోయాడు ఆ అధికారి. జరిగిన విషయాన్ని ఎలా జీర్ణించుకోవాలో తెలియక, తన బామ్మకు ఏమని చెప్పాలో అర్థం కాక అలాగే నిలబడిపోయాడు. ఇంతలో అక్కడ ఒక అనౌన్స్మెంట్ వినిపించసాగింది. ముప్పై సంవత్సరాల క్రితం అదృశ్యమై తిరిగి వచ్చిన ఎయిర్లైన్స్ విమానం, అందులో ఉన్న ప్రయాణికుల కోసం వచ్చిన తమ తమ వారు పక్కనే ఉన్న మీటింగ్ హాల్కు రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ అనౌన్స్ విన్న అందరూ ఆ మీటింగ్ హాల్కు వెళ్ళసాగారు. నీల్షా కూడా అన్నపూర్ణమ్మతో పాటు ఆ మీటింగ్ హాల్ వైపు వెళ్ళాడు. ఆ హాలు ఎంట్రన్స్లో రెండు రోబోలు నిలబడి ఉన్నాయి. ఆ రోబోలు అక్కడికి వస్తున్న వారిని విమానంలో తిరిగి వచ్చిన వారి వివరాలతో సరిపోలుస్తున్నాయి. ఆ వివరాలు సరిగ్గా ఉంటేనే లోపలికి పంపిస్తున్నాయి. అలా నీల్షా బామ్మని తీసుకొని లోపలికి వెళ్ళి వారికి కేటాయించిన సీట్లలో కూర్చుని ఉన్నారు. ఎదురుగా ఒక పెద్ద డయాస్. సీట్లలో కూర్చున్న వారి ఎదురుగా మానిటర్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఆ మానిటర్లలో డయాస్ మీద జరుగుతున్న ప్రసంగం ఏ భాషలో కావాలంటే ఆ భాషలో వినగలిగే సౌలభ్యం ఏర్పాటు చేశారు. అన్నపూర్ణమ్మ మాత్రం తన భర్త నీలకంఠాన్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అనే ఉద్వేగభరితమైన వేదనలో ఉండిపోయింది. తన బామ్మ మానసిక పరిస్థితిని అర్థం చేసుకున్నవాడిలా నీల్షా మాత్రం మౌనంగా ఉండిపోయాడు. ఇంతలో ఎదురుగా డయాస్ మీదకు ఒక వ్యక్తి వచ్చాడు. మాట్లాడడం మొదలుపెట్టాడు. ముప్పై ఏళ్ల క్రితం తొంభై మంది ప్రయాణికులతో గాలిలోకి ఎగిరిన ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం గాలిలోకి ఎగిరిన అరగంటకే అదృశ్యమైపోయింది. ఆ విమానం ఎక్కడ ఎలా మాయమైందో రాడార్ కూడా పసిగట్టలేకపోయింది.
అందులో ఉన్న ప్రయాణికుల కోసం వారి వారి సంబంధీకులు ఎంతగానో విచారించి ఉంటారు. వారంతా మరణించి ఉంటారని నిర్ధారణకు వచ్చి ఉంటారు. కానీ అనూహ్యంగా ఇన్ని సంవత్సరాల తర్వాత ఆ విమానం ప్రయాణికులతో సహా తిరిగి వచ్చింది. కానీ అంటూ ఆ వ్యక్తి చెప్పడం ఆపి అందర్నీ గమనించాడు. ఆ వ్యక్తి ఏం చెప్పబోతున్నాడా అని అందరూ శ్వాస బిగబట్టి ఎదురుచూస్తున్నారు. మరలా అందర్నీ చూస్తూ ఆ వ్యక్తి తిరిగి మాట్లాడడం మొదలుపెట్టాడు. ముప్పై ఏళ్ల క్రిందట విమానం ఎక్కిన ప్రతి ప్రయాణికుడు అప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడు. అంటే అప్పుడు విమానం ఎక్కిన సమయంలో ఆ వ్యక్తికి ఎంత వయసుందో ఇప్పుడు కూడా అదే వయసుతో అలాగే చెక్కు చెదరకుండా ఉన్నారు అంటూ చెప్పడం ఆపేశాడు. అది విన్న అందరూ అలా షాక్లో ఉండిపోయారు. అక్కడ గాలి కూడా స్తంభించిపోయింది. కొద్దిసేపు మౌనంగా ఉన్న ఆ వ్యక్తి, మీరందరూ ఈ నిజాన్ని అంగీకరించక తప్పదు అంటూ తిరిగి చెప్పనారంభించాడు. ఎలా ఉన్నవారు అలా చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోవడం ఏమిటనే ప్రశ్న మీ అందర్నీ తొలుస్తోందని మీ మీ ముఖాలే చెప్తున్నాయి. ఇదెలా జరిగిందో చెప్తాను, అందరూ జాగ్రత్తగా వినండి అంటూ మరలా చెప్పడం ఆరంభించాడు. అంతా వింటున్న అన్నపూర్ణమ్మ మనవడిని చూస్తూ, ఇదంతా నిజమేనా అంటూ గొంతు పెగిల్చుకొని అడిగింది. అవును బామ్మ, ఇలాగే జరిగిందని నాకు తెలుసు, కానీ ఎందుకు జరిగిందో తెలియదు, ఇప్పుడు విందాం అంటూ డయాస్ మీద మాట్లాడేదాన్ని వినసాగాడు. డయాస్ మీద వ్యక్తి చెప్తూనే ఉన్నాడు. ముప్పై ఒక్క ఏళ్ల క్రిందట ఆకాశంలోకి ఎగిరిన విమానం కొంత దూరం వరకు సరిగానే పయనించింది. ఆ తర్వాత ఆ విమానాన్ని ఒక బ్లాక్ హోల్ అంటే కృష్ణబిలం ఆకర్షించింది. బ్లాక్ హోల్స్లో గురుత్వాకర్షణ శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ సమస్త విశ్వంలో బ్లాక్ హోల్స్కి మాత్రమే అత్యంత అధికమైన గురుత్వాకర్షణ శక్తి అంటే గ్రావిటీ ఉంటుంది. కాబట్టి విమానం నడిపే పైలట్ కంట్రోల్ను దాటిపోయిన ఆ విమానం మెల్లిగా ఆ కృష్ణబిలం వైపు ప్రయాణించింది. ఒక విధంగా ఇది కాలప్రయాణం. కాలచక్రానికి అవతల విమానం తన ప్రయాణ దిశను నిర్దేశించుకుంది. కాలచక్రానికి అవతల ఉంది కాబట్టి రాడార్ మీద కానీ మరెక్కడా కానీ ఆ విమానం ఆనవాలు కనిపించకుండా పోయింది.
అలా బ్లాక్ హోల్ వైపు పయనించిన ఆ విమానం మెల్లిగా కాంతివేగంతో ప్రయాణించడం ఆరంభమైంది. కాంతివేగం విలువ సెకెనుకు మూడు లక్షల కిలోమీటర్లు. విశ్వంలో ఈ వేగం విలువ సెకనుకు మూడు లక్షల కిలోమీటర్లు అయితే ఈ విలువ భూమి మీద కొన్ని సంవత్సరాలు. సరిగ్గా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే బ్లాక్ హోల్లో ఉన్న ఒక్క సెకండ్ కాలం మనకు కొన్ని సంవత్సరాలు. ఇందుకు కారణం గురుత్వాకర్షణ శక్తి, అంటే గ్రావిటీ. ఈ గ్రావిటీ ఈ విశ్వంలో ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. బ్లాక్ హోల్ వైపుగా పయనిస్తున్న విమానాన్ని బ్లాక్ హోల్ మధ్య భాగమైన ఈవెంట్ హారిజన్ ఆకర్షించింది. ఈవెంట్ హారిజన్లో అలవి కాని అనంతమైన గ్రావిటీ ఉంటుంది. ఈ గ్రావిటీ ముందు కాలమానం పూర్తిగా స్తంభిస్తుంది. ఈవెంట్ హారిజన్ వైపుగా లాగబడుతూ ఆ వైపుగా ప్రయాణిస్తున్న విమానం అనుకోకుండా తన దిశను మార్చుకుంది. దిశను మార్చుకున్న విమానం అంతే వేగంతో బ్లాక్ హోల్కు వ్యతిరేక దిశలో ప్రయాణిస్తూ మెల్లిగా కాలమానం వైపుగా సాగింది. ఎప్పుడైతే కాలమానం దగ్గరగా వచ్చిందో అప్పుడే భూమికి సహజంగా ఉండే గురుత్వాకర్షణ శక్తి విమానాన్ని భూమి మీదకు దింపింది. ఇదంతా విశ్వంలో ఉన్న బ్లాక్ హోల్ వలన కేవలం మూడు నిమిషాలలో జరిగిపోయింది. అంటే అక్కడ మూడు నిమిషాలు మన భూమి మీద ముప్పై సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకవేళ బ్లాక్ హోల్లోని ఈవెంట్ హారిజన్ విమానాన్ని బలంగా లాగేసుకొని తనలో కలిపేసుకొని ఉన్నా, విమానం తన దిశ మార్చుకోకుండా వ్యతిరేక దిశలో ప్రయాణించకపోయినా విమానం నామరూపాలు లేకుండా కనుమరుగైపోయేది. కేవలం విమానం తన దిశను మార్చుకుంది అనే ఒకే ఒక్క కారణంతో తిరిగి ఇప్పుడిలా మన ముందుకు వచ్చింది అని చెప్పడం ఆపగానే ఆ హాలంతా ఆగకుండా చప్పట్లతో మార్మోగిపోయింది. ఇదంతా చెప్పిన ఆ వ్యక్తి, ఇప్పుడు మీ ముందుకు ఆ విమానం నడిపిన పైలట్ వస్తున్నాడు అని చెప్తూ పైలట్ను డాష్ మీదకి రమ్మన్నాడు. పైలట్ రాగానే అక్కడ అందరూ ఆనంద బాష్పాలతో అతడిని గుమికూడారు. అభినందనల వర్షం కురిపిస్తూ అతడిని కొనియాడారు. తర్వాత ఆ డయాస్ ఒక అద్భుతమైన ఘట్టానికి వేదికగా నిలిచింది. ఒక అపూర్వ సంగమానికి సాక్ష్యంగా మారింది.
విమానం నుండి వచ్చిన అందరూ ఆ డయాస్ మీదకు వచ్చారు. వారందరూ విమానం ఎక్కినప్పుడు ఎలా ఉన్నారో ఇసుమంతైనా తేడా లేకుండా అచ్చం అలాగే ఉన్నారు. కానీ వారి కోసం వచ్చిన వారందరూ వయసు పెరిగి చిన్నవాళ్ళు కూడా పెద్దవాళ్ళుగా మారిపోయారు. తమ తమ వారిని చూసుకున్న వారందరికీ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ముప్పై సంవత్సరాల తర్వాత కలుసుకున్న వారందరూ ఒకరినొకరు పరికించి చూసుకుంటున్నారు. కన్నీటితో తమ అనుభూతులను పంచుకుంటున్నారు. నీలకంఠాన్ని దూరం నుండి చూసిన అన్నపూర్ణమ్మకు నోటమాట రావడం లేదు. నీల్షా పరిస్థితి కూడా అలాగే ఉంది. ఫోటోలో మాత్రమే చూసిన తన తాతయ్య ఇప్పుడు తన కళ్ళెదురుగా నిలబడేసరికి కన్నీరు తప్ప మరో మాట రావడం లేదు. తన భార్యను, అచ్చంగా తన పోలికలతో ఉన్న తన మనవడిని కళ్ళార్పకుండా చూస్తున్నారు నీలకంఠం గారు. ముసలావిడిలా కనిపిస్తున్న తన భార్యను ఆశ్చర్యంగా పసివాడైన తన మనవడు తనతో సమానంగా ఉండటం చూస్తున్న నీలకంఠం తమను కలిపిన కనిపించని దైవానికి చేతులు జోడించి ఆకాశం వైపు నమస్కరించాడు. తాతయ్య దగ్గరకు వచ్చిన మనవడు కన్నీటితో గట్టిగా హత్తుకున్నాడు. అన్నపూర్ణమ్మ తన భర్త చేతిని బిగించి పట్టుకుంది. ఎలా ఉన్నారు అనే మాట తప్ప ఇంకో మాట రాని అన్నపూర్ణమ్మను చూస్తూ చిరునవ్వు నవ్వారు నీలకంఠం. తాతయ్య, బామ్మ, పదండి మన ఇండియాకి, మన ఇంటికి వెళ్దాం అంటూ బామ్మ చేతిని ఒక పక్క, తాతయ్య చేతిని మరోపక్క పట్టుకుని ముందుకు నడిచాడు నీల్షా. కాలంతో ప్రయాణం చేయడం వేరు, కాలం దగ్గర ఆగిపోవడం వేరు. స్తంభించిన కాలంలో సాక్షిగా నిలిచిన తాతయ్య, కదిలే కాలంతో వయసు పెరిగిన బామ్మ, సృష్టికి కొత్త అర్థంగా కాలయంత్రంలో అద్భుతంలా బ్లాక్ హోల్ ఒక ప్రహేళికలా మిగిలిపోయింది.